ఒక గుండు సూది కూడా నీ మరణం తర్వాత వెళ్ళిపోయేదాన్ని నువ్వు సంపాదించి పెట్టలేదు చూసావు నీ ఆత్మకి. కానీ దేవునికి ఏం మేలు చేస్తావంటే చేయవలసిన మేలు ఇదే. నువ్వు చచ్చిపోయిన తర్వాత నీ ఆత్మతో పాటు నీ రూపం పోవాలి. సో తీసుకెళ్ళు, ఏదైతే దేవుడు కావాలనుకుంటున్నాడో అవన్నీ నువ్వు తీసుకువెళ్ళాలి, ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలి. అది ఏ పరిశుద్ధత, నిర్దోషత్వం, దైవత్వము అన్నాడండి దాన్ని. దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఇదిగో శరీరముగా క్రీస్తునందు అది వహించుచూ ఉన్నది. అది నువ్వు సంపాదించుకోవాలంటే ఖచ్చితంగా నువ్వు సంఘానికి వచ్చే తీరాలి. సంఘానికి రాకపోయినా పర్వాలేదనంటే నీకు ఏమాత్రం రూపం వచ్చే మార్గం వేరొక్కటి లేదు ప్రియమైన వాళ్ళరా. అలాగే ఏదైనా బైబిల్ ఎక్కడైనా రెఫరెన్స్ ఉంటే ఒకటి చూపించిన ఆయన ఎందుకు కష్టపడి మేము రావడం దానికి దొరకదు మీకు. రూపము సంపాదించుకోవాలంటే ఎందులో ఉందంటే దైవత్వం యొక్క సర్వపరిపూర్ణత. సర్వపరిపూర్ణత ఎవరి యందు ఉంది? శరీరముగా అది క్రీస్తునందు నివసించుచూ ఉన్నది. అది క్రీస్తునందే ఉంది. క్రీస్తు శరీరముగా, శరీరం అనగా ఆయన సంఘముగా, ఆ దైవత్వపు లక్షణాలన్నీ సంఘములో ఉందట ప్రియమైన వాళ్ళరా. అందులో మీరు ఉండండి నైనా, చచ్చిపోయేలోపు ఆ రూపం కోరుకునేది మీరు తీసుకెళ్తారు. చర్చి కోరి వచ్చే వాళ్ళందరూ ఇదిగో నేను సర్వ పరిపూర్ణతలోకి నీ వెళ్ళిపోవాలి తీసుకుని లోకానికి. ఈ లోకాన్ని విడిచేలోపు దైవత్వం యొక్క పరిపూర్ణత నా దగ్గర ఉండాలి అని ఆశపడితే ఏంటయ్యా పరిపూర్ణత, అది ఎలాంటిదయ్యా పరిపూర్ణత మాకు చెప్పయ్యా అని అంటే అది చెప్పడానికే కదండి దేవుడు బోధకులను పుట్టించింది.